ప్రజలు,విక్రేతలకు సౌకర్యంగా ఉండేలా vemulawada లో వీధి విక్రయ మార్కెట్ జోన్ నిర్మాణాలు చేపడుతున్నట్లు ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. vemulawada పట్టణంలో 80 లక్షల రూపాయలతోటి నిర్మించనున్న వీధి విక్రయ మార్కెట్ జోన్ పనులకు 56,50,000 రూపాయలతో పట్టణంలోని 11, 12 వార్డుల్లో నిర్మించనున్న సీసీ రోడ్లు, సీసీ డ్రైనేజీలు నిర్మాణానికి ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ vemulawada పట్టణంలో ప్రజలకు అందుబాటులోకి బైపాస్ రోడ్డులోని కూరగాయల మార్కెట్లో 80 లక్షలతోటి 68 కూరగాయల స్టాల్స్ నిర్మిస్తున్నామని తెలిపారు. కలెక్టర్ సందీప్ కుమార్ ఝా చొరవతోటి ప్రజలు మార్కెట్లో కూరగాయలు విక్రయిస్తున్న వారి కోరిక మేరకు నూతనంగా నిర్మాణాలు చేపడుతున్నామని వివరించారు. ఎండాకాలం, వర్షాకాలం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా హైదరాబాద్ లాంటి పట్టణాల్లో ఉన్న విధంగా స్టాల్స్ నిర్మిస్తున్నామని విప్ తెలిపారు. vemulawada లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా పట్టణాన్ని తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే ప్రజల అవసరాలకు అనుగుణంగా దుకాణాలు, సముదాయాలు, మార్కెట్లు నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. 56 లక్షలతో సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ల నిర్మాణం చేపట్టామని వెల్లడించారు. vemulawada పట్టణంలో ఉన్నటువంటి 28 వార్డుల్లో ప్రతి వార్డులో 10 లక్షలతో కనీస అవసరాలను దృష్టిలో ఉంచుకుని పనులను చేపడతామని పేర్కొన్నారు. రెండవ బ్రిడ్జి భూసేకరణకు 6 కోట్ల నిధులు కేటాయించి కాంట్రాక్టర్లను ఒప్పించి పనులు ప్రారంభించామని తెలిపారు. 47 కోట్లతో రోడ్డు వెడల్పు చేయబోతున్నామని వివరించారు. 76 కోట్లతో రాజన్న ఆలయ విస్తీర్ణకు ఇప్పటికే టెండర్లు ప్రక్రియ పూర్తయింది. త్వరలోనే పనులు ప్రారంభించడం జరుగుతుందని వెల్లడించారు. vemulawada పట్టణానికి కొత్త శోభను తీసుకురావడానికి కృషి చేస్తున్నానని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, market committee chairman Rondi Raju, CESS డైరెక్టర్లు నామాల ఉమా, పట్టణ అధ్యక్షులు Srinivas Goud, vice chairman Rakesh, block Congress అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్ అన్వేష్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి హృదం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారో.
Vemulawada పట్టణంలో ప్రజలకు అందుబాటులోకి బైపాస్ రోడ్లు ఉన్నటువంటి కూరగాయల మార్కెట్లో సుమారు 68 స్టాళ్లను 80 లక్షల రూపాయలతో నిర్మాణం చేయడానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. పెద్దలు రాష్ట్ర జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారు ప్రత్యేక చొరవతో స్పెషల్ ఆఫీసర్ కాగానే కమిషనర్ గారితో మాట్లాడగానే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోరిక మేరకు మార్కెట్లో కూరగాయలు విక్రయిస్తున్నటువంటి వారి కోరిక మేరకు ఎండాకాలం ఎండుతున్నాం, వర్షాకాలం తడుస్తున్నాము, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. నిత్యావసర వస్తువులు ఈ కూరగాయలు కొనుగోలుకు వచ్చేటువంటి వారి ప్రజలకు కూడా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్లో ఇతర పట్టణాల్లో ఉన్నటువంటి విధంగా ఈ స్టాల్స్ నిర్మాణం చేయాలని చెప్పని, విక్రయించే వారికి ఇబ్బంది లేకుండా కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చే ప్రజలకు ఇబ్బంది తలెత్తకుండా చూడడానికి కోసం మున్సిపల్ ద్వారా ఈ నిధులను వెచ్చించి ఈ రోజు చేయడం జరుగుతుంది. దీనికి నాతో పాటు ముఖ్య అతిథిగా పెద్దలు లావుల సత్యనారాయణ గౌడ్ గారు, అదేవిధంగా పట్టణానికి సంబంధించిన సెస్ డైరెక్టర్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, పట్టణ పెద్దలు, మార్కెట్ సంబంధించిన అందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. Vemulawada పట్టణం నానాటికి పెరిగిపోతున్న సందర్భంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా దుకాణ సముదాయాలు కానీ, మార్కెట్ యార్డులో సవలతులు కానీ ఇవన్నీ చేయాల్సినటువంటి బాధ్యత తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు 56,50,000 రూపాయలతోని ఇంచుమించు 605 మీటర్ల సీసీ రోడ్లు, అదేవిధంగా ఇతరత్ర డ్రైనేజ్ నిర్మాణాన్ని కూడా రెండు ప్రాంతాల్లో ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. పట్టణంలో ఉన్నటువంటి 28 వార్డులో కూడా కనీస అవసరాలు దృష్టిలో పెట్టుకోండి, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంక ఇతరత్ర కొన్ని ప్రాంతాల్లో వాటర్ ట్యాంకులకి ఇబ్బంది ఉందని చెప్పంటే, లేదంటే వాటర్ ప్లాంట్లకు ఇబ్బంది ఉందని చెప్పండి, వాటన్నింటి కూడా స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు కలెక్టర్ గారి దృష్టికి కమిషనర్ గారు తీసుకుపోవడంతో ఇంచుమించు 28 వార్డులకు ప్రతి కాలనీకి 10 లక్షలు తక్కువ కాకుండా కూడా నిధుల్ని వెచ్చించాలని ఒక సూత్రప్రాయంగా ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. సంబంధిత ప్రజల ద్వారా ఆ వినతులు కూడా తీసుకొని వాటిని కూడా వీలైనంత తొందరలో మరి పనులు ప్రారంభం చేసుకునే కార్యక్రమాన్ని చేస్తామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, Vemulawada పట్టణంలో సుదీర్ఘంగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి మూడో బ్రిడ్జి నిర్మాణం పనులు కూడా ప్రారంభం చేయగలిగినాం. గత ప్రభుత్వంలో పాలకులు పట్టించుకోకపోవడం వల్ల పడవడ్డటువంటి ఆ బ్రిడ్జికి కలెక్టర్ గారి చొరవతోటి ప్రభుత్వ దృష్టికి పోగానే భూసేకరణ సంబంధించి 6,80,00,000 విడుదల కావడం, టెండర్లు వేస్తే ఎవరికి రాకుండా ఒప్పించి మెప్పించి మిత్రుడిని కాంట్రాక్ట్ తీసుకుని వచ్చే పనులు చేయమంటే పనులు ఇప్పుడు ప్రారంభమైతే మొన్న అది కూడా మనం పునర్నిర్మాణం కోసం కూడా ఒక భూమి పూజ కార్యక్రమం నిర్వహించుకున్నాం. రోడ్లు వెడల్పు సంబంధించినటువంటి అంశాలు కూడా ప్రజలు కోరుకుంటే చిరకాల కోరుకుంటే త్వరలోనే నెరబోతున్న కార్యక్రమం. వేల రాజన్న ఆలయానికి సంబంధించి అన్నదాన సత్రానికి రోడ్డు వెడల్పుతో పాటు ఆలయ విస్తీర్ణానికి సంబంధించి సుమారు 76 కోట్ల 70 లక్షలకు సంబంధించి టెండర్ల ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతా ఉంది. అంటే కొత్త శోభను వేలను పట్టణానికి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రులుగా ఉన్నటువంటి పెద్ద పొన్నంప్రభు గారు, శ్రీధర్ బాబు గారు, ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా.